నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విజయం సాధించింది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం కేవలం 11 సీట్లు మాత్రమే పరిమితమైనవి. అయితే ఇప్పుడు ఈ 11 మంది ఎమ్మెల్యేలు పార్టీలో కొంతమంది వీడుతున్నారు, వైసీపీలో చీలికలు జరుగుతూ ఉన్నాయి. అయితే వైసీపీ పార్టీని కాంగ్రెస్ పార్టీలు విలీనం చేస్తున్నారు అని కొన్ని వార్తలు హల్చల్ అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా వైసీపీ పార్టీకి సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలు మాత్రం ఖచ్చితంగా రాజీనామా చేసి వాళ్ళకి నచ్చిన పార్టీలోకి వెళ్తున్నారు అంటూ కొన్ని వార్తలు మాత్రం హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఇందులో నిజమెంత, అసలు వైసీపీ పార్టీలు చీలికలు జరుగుతున్నాయా అనే విషయాలు మీకు తెలియాలనుకుంటే ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే నలుగురు షేర్ చేయండి. ఈ విషయంలోకి వెళ్తే వైసీపీ పార్టీ ఖచ్చితంగా చీలికలు జరుగుతున్నాయంటే అవునని చెప్పాలి. ఎందుకంటే కేవలం 11 సీట్లు మాత్రమే వచ్చాయి. అయితే 2019 2024 మధ్యలో ఏకంగా 154 సీట్లు గెలుచుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2024 ఎలక్షన్ దగ్గరికి ఖచ్చితంగా 11 సీట్లు మాత్రమే పరిమితం అయిపోయాడు. అయితే ఈ 11 సీట్లలో నలుగురు మాత్రం యాక్టివ్గా ఉన్నారు, ఏడుగురు మాత్రం ఇన్యాక్టివ్లో ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఏదైనా పథకం రిలీజ్ చేసినా, ప్రభుత్వం ఏదైనా వైసీపీ పార్టీని కౌంటర్ అటాక్గా ఏమైనా మాట్లాడినా ఒక్క నలుగురు ఎమ్మెల్యేలు మాత్రం యాక్టివ్గా ఉన్నారు. చంద్రబాబును సైతం ఎదిరించి చంద్రబాబు అలా చేస్తాడా, ఇలా చేస్తాడా, ఆ పథకం పెడతారా, ఈ పథకం పెడతారా, అందులో ఎంత జరుగుతూ ఉంటుంది, ఈ రకంగా జరుగుతుందని చెప్పి నలుగురు మాత్రం యాక్టివ్లో ఉన్నారు. ఏడుగురు మాత్రం చాలా సైలెంట్ అయిపోయారు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేస్తున్నా రమ్మన్నా వెళ్లకుండా ఏడుగురు మాత్రం సైలెంట్ అయిపోయారు. అయితే ఆ ఏడుగురు పరిస్థితి ఎలా ఉందంటే, ఒకవేళ ఆల్రెడీ ఇప్పుడు వైసీపీ పార్టీలు గతంలో గెలిచినటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రతి లిస్టుని తీస్తా ఉన్నారు. ఎవరెవరు అవినీతి చేశారు, ఎలా ఎలా ప్రజాధనం దుర్వినియోగం చేశారు, మంత్రి స్థానాల్లో ఉంటూ ప్రజలకు చేరువవ్వాల్సిన ప్రతి పథకంలో ఎంతెంత భారీ మొత్తంలో దోపిడీలు జరిగిన ప్రతిదీ లిస్టు తీసి వెతుకుతూ ఉంటే, ఇలాంటి క్రమంలో వైసీపీలో ఎమ్మెల్యేలుగా మేము గెలిచినా, ప్రజాచేత మేము ఎన్నుకోబడినా, ఒకవేళ కూటమి ప్రభుత్వం విజయం కాబట్టి ఆల్రెడీ ఓడిపోయిన ఎమ్మెల్యేలనే టార్గెట్ చేస్తూ ఇష్టానుసారంగా కేసులు పెట్టి అరెస్ట్ చేపిస్తున్నారు. ఒకవేళ గెలిచిన మా మీద ఇంకెన్ని చేస్తారని చెప్పి ఏడుగురు మాత్రం ఖచ్చితంగా సైలెంట్ అయిపోయారు. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే చేస్తా ఉన్నారు. కొద్దిగా పార్టీకి విముఖంగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి అడుగుజాడలు నడుస్తూ ఉన్నారు. అయితే ఏడుగురులో ఒక్క నలుగురు మాత్రం ఖచ్చితంగా జంప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలు విలీనం చేయడానికి చర్యలు జరుపుతూ ఉన్నారు. అయితే ఇందులో ఒక నలుగురు మాత్రం ఇప్పుడు ఎమ్మెల్యేలు వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి? ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఇప్పుడు టీడీపీలో కానీ జనసేనలో కానీ చేరడం కోసం రంగం సిద్ధం చేసుకున్నారు. కానీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరూ ఖచ్చితంగా ఒక స్టేట్మెంట్, ఒక నినాదంలోకి వచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ నుండి వచ్చినటువంటి ఎమ్మెల్యేలను ఎంపీలను చేర్చుకోకూడదు, మాకు అవసరం లేదు అంటూ చాలా స్పష్టమైన స్టేట్మెంట్ పాస్ చేశారు.
ఇలాంటి తరుణంలో వైసీపీ పార్టీ నుండి గెలిచినటువంటి ఎమ్మెల్యేని చేర్చుకుంటారా చేర్చుకోరని చెప్పి కొంత ఆందోళనకరంగా కూడా ఉంది. ఇలాంటి పదవులు ఉన్నటువంటి వాళ్ళని ఆఖరికి కూటమి ప్రభుత్వంలో చేర్చుకుంటున్నారు. ఎందుకంటే మేయర్ ఎలక్షన్లు ఉంటాయి, తర్వాత కార్పొరేటర్ సంబంధించినవి ఉంటాయి, రకరకాల వీటిలో స్థానిక బలాన్ని పెంచుకోవడం కోసం కింద స్థాయి నుండి మన పార్టీని బలోపేతం చేసుకుంటాకి కార్పొరేటర్లని, ఎంపీటీసీని, జడ్పీటీసీలని పార్టీలు విలీనం చేసుకుంటున్నారు. చాలా చోట్ల మనం చూసాం, చాలా మంది టీడీపీ కండవ కప్పుకుంటా, జనసేన కండవ కప్పుకుంటా మనం చూసాం. వైసీపీ పార్టీకి నుండి వీడి దీంట్లో నుండి రావడం మనం చూసాం. అయితే ఎమ్మెల్యేలని ఎంపీలు మాత్రం చేర్చుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎట్టి పరిస్థితులు క్లియర్ కట్గా వాళ్ళని మేము చేర్చుకునే ఉద్దేశం మాకు లేదు. గతంలో టీడీపీ పార్టీని, జనసేన పార్టీని టార్గెట్ చేస్తూ ఇష్టానుసారంగా మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టారు. అంతేకాకుండా ఈ రోజున మేము ఇప్పుడు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుంది, ఏ రకంగా ఉంటే ప్రజల యొక్క ఆదరణ కలుగుతుంది, ప్రజల చేత ఎలా మెప్పులు పొందాలి, ప్రజల చేత మేము ఎలా గౌరవించబడాలి అనే ఉద్దేశంతో టీడీపీ కూటమి ప్రభుత్వం చాలా కష్టపడి ప్రతి పథకాన్ని, ప్రతి విషయాన్ని ప్రజలకు చేరువయ్యే విధంగా చాలా ఆదర్శవంతంగా పనిచేస్తూ ఉంది. నిన్నకొక మనం చూసుకున్నాం, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ ఏర్పాటు చేసిన గ్రామ సభలు సూపర్ సక్సెస్ అయ్యాయి. ప్రభుత్వ పరిపాలన జరగాలంటే ముందు గ్రామ స్థాయి నుంచి కూడా మనకి మంచి సపోర్ట్ రావాలి. ఎందుకంటే ఎంతసేపు ఈ నగరాలు, పట్టణాలు ఎక్కడెక్కడ చూస్తున్నారు తప్ప గ్రామాల్లోకి వెళ్ళి గ్రామాల్లో సమస్యలు తీర్చేది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. అందుకే చాలా ఆలోచన విధానం చాలా బాగుంది. ఈ ఆలోచన విధానం ఎలా వచ్చింది అనేది అండి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ప్రజల్లో, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజల్లో ఒక మాత్రం, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజల్లో మాత్రం ఒక మాట ఎప్పుడు వాళ్ళ మైండ్ ఉండిపోద్ది. ఎవడొస్తే మాకేంట్లో, మమ్మల్ని ఎవడ పట్టించుకుంటాడులే, మా యొక్క జీవిత విధానం నిన్న ఎలా ఉంది, ఈ రోజు అలా ఉంటుంది, రేపు కూడా అలాగే ఉంటుంది. వాళ్ళు గెలుచుకుంటారు, వాళ్ళు డబ్బులు సంపాదించుకుని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు జీవితం, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు జరుగుతారు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతారు, మమ్మల్ని ఎవడ పట్టించుకుంటాడులే అన్నట్టు ఒక నినాదంలోకి వెళ్ళిపోయారు గ్రామ సంబంధించి ప్రజలు. అయితే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఈ రకమైనటువంటి స్టేట్మెంట్ తీసుకున్నారో, గ్రామ స్థాయిలో కూడా ఈ గ్రామ సభలు ఏర్పాటు చేయడం వల్ల ఆ గ్రామంలో సమస్యలు తెలుస్తాయి, ఆ సమస్యల పట్ల మనం పోరాటం చేయగలం, ఆ సమస్యలు తీరిస్తే ప్రతి వారికి మంచి జరుగుతుందని చెప్పి ఈ నినాదం తీసుకురావడంతో ప్రతి ఒక్కరూ హ్యాట్స్ ఆఫ్ చెప్పారు. ఇలాంటి పథకాలు ఒక్కటొక్కటి పెట్టడంలో ప్రజల్లో మంచిగా ఆలోచన కలిగింది కూటమి ప్రభుత్వం మీద. ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఈ రకంగా పనిచేస్తే రానున్న ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా కూటమి విజయం అంటూ ఒక స్పష్టమైన ఆలోచనలోకి వచ్చారు. అయితే ఇదిలా ఉంటే ఇలాంటి తరుణంలో కూటమి ప్రభుత్వం ఎంత దూసుకుపోతుంటే వైసీపీలో మాత్రం ఉన్న 11 మందిని కాపాడుకోవడం కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా తంటాలు పడతా ఉన్నాడు. ఉన్న నలుగురు కూడా ఇప్పుడు వెళ్ళిపోతే నా ఏడుగురిని పెట్టుకుని నేనేం చేసుకోను, నా పరిస్థితి ఎంత దారుణంగా అయిపోద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా కొద్ది సైలెంట్ అయిపోతా ఉన్నాడు. అందుకే కాంగ్రెస్లో విలీనం చేయడానికి చర్చలు జరుపుతూ ఉన్నాడు. ఒక పక్కన షర్మిలతో కూడా భేటీలు జరుగుతూ ఉన్నాయి. అంతర్గతంగా మనకు తెలియని విషయాలు చాలా ఉంటాయి, బహిర్గతంగా కొన్నే తెలుస్తాయి.
ఎందుకంటే జరిగేది ఒకటే, చేసేది ఒకటే, వచ్చేది ఒకటే, వెళ్ళేది ఒకటి అన్నట్టు వాస్తవం మనకి ఎంతసేపు తెలియదు. కానీ కొన్ని కొన్ని విషయాల ద్వారా మనకి విషయం తెలుస్తుంది. కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా నలుగురు మాత్రం పార్టీని వీడి వేరే పార్టీకి వెళ్ళడంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు. ప్రజెంట్ మాత్రం టీడీపీ కూటమి ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యేలు ఎంపీలను మాత్రం చేసుకునే ఉద్దేశం మాత్రం లేరు. ఇది మాత్రం క్లియర్ కట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.